హలో అందరికీ, welcome back to Raji My Sweet Home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీక్ డేస్లో మనకు ఎలా ఉంటుందంటే కొంచెం హడావిడి, గందరగోళం, గజిబిజిగా ఉంటుంది. ఎందుకంటే ఉదయం లేచిన దగ్గర నుంచి పరుగులు పెడుతూనే ఉంటాము. స్కూల్స్కి, ఆఫీసులకి పంపించడానికి, బాక్సులు ప్రిపేర్ చేసుకోవడానికి, అలాగే వర్కింగ్ ఉమెన్స్ అయితే వాళ్ళు కూడా ఆఫీసెస్కి గట్రా వెళ్ళాలి కాబట్టి ఇలా ఎలా లేదన్నా కూడా మనకి గజిబిజిగానే ఉంటుంది, కొంచెం టెన్షన్ టెన్షన్గా కూడా ఉంటుంది. అదే weekends వచ్చేసరికి కొంచెం లీజర్గా స్టార్ట్ అయితే బాగుంటుంది కదా. ఎటువంటి హడావిడి లేకుండా మంచిగా కొంచెం లేట్గా, అంటే కొంచెం మార్నింగ్ పీస్ఫుల్గా ఉంటుందని అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి ఏమి స్కూల్స్కి ఈ టైంకే పంపించాలి అనేమి ఉండదు కాబట్టి కొంచెం లేట్గా లేవచ్చు. అలాగే ఏవైనా చిన్న చిన్న పనులు అవన్నీ చేసుకోవడానికి కూడా మనకి టైం ఉంటుంది. weekends అంటే మళ్ళీ మా హస్బెండ్కి ఎప్పుడు సాటర్డే సండే హాలిడేస్ అనుకుంటారేమో, ఓన్లీ సెకండ్ సాటర్డే మాత్రమే హాలిడే ఉంటుంది. మిగతా అన్ని సాటర్డేస్ కూడా ఆఫీస్ ఉంటుందన్నమాట 6 వరకు. సో ఇవాళ అయితే సాటర్డే, సెకండ్ సాటర్డే వచ్చింది కాబట్టి హ్యాపీగా కొంచెం లేట్గా లేచాము. కాకపోతే లక్కీకి ఏంటంటే స్కూల్ ఉంది. తనకి ఏంటంటే ఎగ్జామ్స్ ఇంకా చాలా దగ్గరలో ఉన్నాయి. తను ఏంటంటే సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి ఎగ్జామ్స్ తొందరగా అయిపోతాయి కదా. సో ఈ మంత్లోనే స్టార్ట్ అవుతున్నాయి తన ఎగ్జామ్స్. సో దానివల్ల కొంచెం బిజీ బిజీగా ఉందన్నమాట. అది కూడా మార్నింగే లేచి ట్యూషన్కి వెళ్తుంది, కొంచెం ఎంజాయ్ చేయడానికంటూ ఏం లేదనమాట. సో ఇప్పుడైతే తనకి నేను స్కూల్కి అయితే పంపించేసాను. సింపుల్గా లంచ్ చేసేసి పంపించేసాను అనమాట. ఫ్లేవర్డ్ రైస్ ఒకటి చేసేసాను. తనకి మామూలుగా అన్నం, కూర, పప్పు ఇలాంటి వాటికన్నా కూడా ఫ్లేవర్డ్ రైస్ అయితే కొంచెం ఇష్టంగా తింటుందన్నమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మా చేశాను. రైస్ రవ్వ ఉప్మా అంటే చాలా ఇష్టం అనమాట. అంటే ఉప్పిండి టైప్లో చేస్తాం కదా, కాకపోతే అందులో పెసరపప్పు వేయకుండా టమాటో వేస్తాను. చాలామందికి ఉప్మా అంటే నచ్చదు కదా, కానీ లక్కీకి అలా కాదనమాట. నేను చేస్తే చాలా ఇష్టంగా తింటుంది. ఓన్లీ నేను చేస్తే మాత్రమే తింటుంది, ఇంకెవరు చేసినా నచ్చదు దానికి. ఇంకా రెండు చేసేసి తనకైతే పంపించాను. ఆ తర్వాత నాకు మా హస్బెండ్కి ఇవాళ ఫిల్టర్ కాఫీ అయితే కలుపుతున్నాను. ఫిల్టర్ కాఫీ మాల్గుడి వాళ్ళది వాడతాను, లేదు అంటే అప్పుడప్పుడు టాటా గ్రాండ్ వాళ్ళది కూడా వాడుతూ ఉంటాను. ఇంకా ఇవాళ అయితే విష్ణుకి కటింగ్ చేయించాలన్నమాట. వాడికి గుండు చేయించిన తర్వాత ఇప్పటికి 4 months అవుతుంది ఇంచుమించుగా. చాలా బాగా పెరిగింది జుట్టు అంతా కూడా, ముందుకు పడుతూ ఉంది, చికాకు చికాకుగా అయిపోతుంది అనమాట. ఇంకా సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం కటింగ్ చేయిద్దాము అని అనుకుంటున్నాము. ఇది ఫస్ట్ మేము ఇక్కడ షాప్కి తీసుకెళ్ళి కటింగ్ చేయించడం కదా, ఎలా ఉంటాడో ఏంటో అని కొంచెం టెన్షన్గా ఉంది. మా హస్బెండ్ అయితే నువ్వు కూడా రా, కానీ బయట దిగక్కర్లేదు, కార్లో ఉండు, ఏమైనా వాడు ఏడవడం గట్టా చేస్తే ఎక్కువగా నేను కంట్రోల్ చేయలేకపోతే అప్పుడు నువ్వు వద్దు కానీ అని అన్నారనమాట. సో అందుకు నేను కూడా వెళ్తున్నాను విష్ణుని తీసుకుని.
ఇంకా ఇక్కడ నేనైతే కార్లో వెయిట్ చేస్తున్నాను అనమాట వాడి కోసం, ఎలా ఉన్నాడు ఏంటి అని.
ఏంటమ్మా ఓయ్, ఏంటో ఇలా చేస్తారు నాన్న నీకు?
వాడికి తెలిసిపోయింది నేను కటింగ్ ఎక్కడ చేయించిన అడుగుతున్నాడు.
పాపం చిన్ని మున్నలు. అబ్బో
సమ్మర్ కటింగ్ ఎంత బాగున్నాడు, బుద్ధిగున్నాడు అసలు.
ఏ గుండె చేసినట్టు చేసేసారా నీకు? ఎంత బుజ్జిగా ఉండేవాడు రా జుత్తేసుకుని.
వాడు కటింగ్ చేస్తా అంటున్నాడు, నేనే వద్దున్నాను. కటింగ్ చేస్తే ఇప్పటికే వాడు అది పెడితేనే కదిలిపోతున్నాడు.
కటింగ్ చేయించాల్సింది పాపం.
కటింగ్ వాడికి ఊహ వచ్చి కూర్చుని వాడికి తెలిసే వరకు. ఇప్పుడు మనం ఫస్ట్ కదా.
బుజ్జి బంగారు మున్నలు అలా ఉందే నీ కటింగ్ గుండు పిల్ల.
ఓకే, బాగుంది సమ్మర్ కటింగ్. ఇంకంతకనే అబ్బాయిలకి ఇంకేం కావాలి?
వీడు హీరో అండి, అబ్బాయి అయినా కూడా వీడికి ఇలా చేస్తే ఫ్యాన్స్ ఫీల్ అవుతారు.
తొక్క ఒక 2 నెలలు ఆగు, మొత్తం మళ్ళీ ఆజుతు వచ్చేది.
సో ఇంటికి వచ్చేసిన తర్వాత వాడికి స్నానం చేయించేసి ఆ తర్వాత నేను కూడా స్నానం అది కంప్లీట్ చేసేసుకుని దీపారాధన అదంతా కూడా చేసుకున్నాను. ఇవాళ శనివారం కదా, అందుకే మంచిగా దండం పెట్టేసుకుని ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను కాకరకాయ కూర చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా పక్కనైతే రసం పెట్టేశాను. ఈజీగా అయిపోతుంది ఆ రసం అయితే, ఇంట్లో మా అందరికీ కూడా ఇష్టమే కాబట్టి దాంట్లో కందిపొడి లేకపోతే ఇంకా కరివేపాకు పొడి ఇవన్నీ కూడా వేసుకుని తినచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే కాకరకాయ కూర స్టఫ్ పెట్టి చేద్దామని అనుకుంటున్నాను. సో దానికోసమే ఇక్కడ ఈ పొడులు చూపిస్తున్నాను. సారీ, పొడి ఆడించడానికి ఇంగ్రీడియంట్స్: శనగపప్పు ఒక 3-4 స్పూన్స్ తీసుకున్నాను. అలాగే ధనియాలు ఒక 2-3 చెంచాలు తీసుకున్నాను. అలాగే ఎండుమిర్చి సరిపడినంత కారం కోసం తీసుకున్నాను. ఇంకా ఇష్టమైతే ఇందులోని కొబ్బరి వేసుకుంటారండి, కొబ్బరి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే నా దగ్గర కొబ్బరి లేదని చెప్పి నేను పల్లీలు అయితే వేసాను కొంచెం. అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండు కూడా వేసాను అనమాట. మూకుడులో ఇవన్నీ కూడా వేసేసి బాగా ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పక్కకు తీసేసుకోవాలి. అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఆ మూకుడులోని చింతపండు కూడా వేసేసాను అనమాట. కొంచెం కరకరలాడుతూ ఉంటుంది, గ్రైండ్ చేసినప్పుడు పొడి పొడిగా అయిపోతుంది అని చెప్పి. ఇంకా అందులోనే సాల్ట్ కూడా వేసేసి పొడి చేసేసుకోవాలి. ఇంకా ఈలోగా ఈ నల్లేరు గుర్తొచ్చింది. ఇది నేను ఒక 1 వీక్ అయిందనమాట ఇంటికి తీసుకొచ్చి. అప్పటి నుంచి ఇది అలాగే ఉంది. ఎప్పుడు చేద్దామన్నా కూడా అలా అలాగా బద్ధకం వచ్చేస్తుంది. అది కాకుండా టైం ఉండట్లేదు, ఎలా చేయాలి ఏంటి అనేది ఐడియా ఉంది కానీ చేద్దాము అంటే కొంచెం విష్ణుని ఎవరో ఒకరు పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది కట్ చేసేటప్పుడు దురద వస్తుంది కదా, సో మళ్ళీ వాడిని టచ్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందేమో అన్నట్టు ఇవాళ వరకు వెయిట్ చేశాను. ఇంకా ఇవాళ కూడా తీయకపోతే అది పాడైపోతుందేమో అనిపించింది. 1 వీక్ అయినా కూడా బాగానే ఉంది. ఇది కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నాను. వాటికి ఉండే నారలన్నీ కూడా తీసేయాలన్నమాట. ఇంకా వాటిని అయితే నీళ్ళలో కడిగేసి పక్కన పెట్టుకున్నాను.
ఇంకా ఈ పచ్చడి కోసం ఏంటంటే కొంచెం నూలుపప్పు తీసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, ఇంగువ వీటన్నిటిని కూడా పోపులో వేసి వేయించుకోవాలి. నూనెలో వేసి వేయించుకోవాలి, పోపు అనమాట అది. ఫస్ట్ ఏమో మిక్సీ జార్లోని నువ్వుల పప్పు, ఎండుమిరపకాయలు, తర్వాత వెల్లుల్లి, కొంచెం ఉప్పు ఇవన్నీ కూడా చింతపండు వేసేసుకుని గ్రైండ్ చేసుకున్నాక ఈ నల్లేరు, ఉడికించిన నల్లేరు ఉంటుంది కదా, సో దాన్ని కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ వరకు ప్రాసెస్ అంతా బాగుంది, చాలా బాగా చేశాను, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. కానీ ఇదేంటంటే ఫస్ట్ నేను పోపులోకి మెంతులు వేసాను అనమాట. ఈలోగా ఏదో ఆర్డర్ వచ్చిందని చెప్పి వచ్చేసాను హాల్లోకి. ఈలోగా అక్కడ మాడిపోయిందనమాట, అది చూపిస్తున్నాను. ఇది అశుభ సూచకంగా స్టార్ట్ అయిందనమాట నా పచ్చడి. ఏమైందో చెప్తాను చూడండి. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా, అంత మంచిగా దోరగా వేయించిన పప్పులు అన్నీ కూడా వేసేసి మంచిగా పచ్చడి కోసం రెడీ చేసుకున్నాను. పచ్చడి కూడా చేసేసాను, టేస్ట్ కూడా చాలా బాగుంది. బట్ నాలుకకి తగిలించగానే విపరీతమైన దురద అన్నమాట. కొంచెమే నేను టేస్ట్ చూడడానికి అన్నట్టు కొంచెం టేస్ట్ చూస్తే ఇంకా అంతే, ఎంతసేపటి వరకు ఆ దురద అలా ఉండిపోయిందంటే ఈ నల్లేరు పచ్చడి ఇంకా జన్మలో చేయకూడదు అని అనిపించింది. ఇంత పచ్చడి కూడా తీసుకువెళ్ళి డస్ట్బిన్లో పడేసాను. చూడడానికి చాలా బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది, కానీ విపరీతమైన దురద అనమాట. అమ్మ బాబోయ్, అసలు నేను ఎప్పుడూ ఇంకా చేయకూడదని అనుకున్నాను. లేకపోతే నేను ఏమైనా తప్పు చేశానా, నాకేం అర్థం కాలేదన్నమాట. మా హస్బెండ్ అయితే ఇంకెప్పుడు నువ్వు అసలు ట్రై చేయకమ్మా, అస్సలు వద్దు, కావాలంటే బయట ఎక్కడైనా కొనుక్కుందాం ఎవరైనా చేస్తే, కానీ నువ్వు మాత్రం ఎప్పుడు దీన్ని చేయకు అని అన్నారు. ఇదేంటంటే మనకి మోకాళ్ళ నొప్పులకి చాలా మంచిది. డెలివరీ అయిపోయిన తర్వాత కూడా చాలామంది పెడుతూ ఉంటారు బాలింతలకి గట్టా, చాలా మంచిది అని చెప్పి నేనైతే తీసుకున్నాను అనమాట. మంచిగా చేసుకోవచ్చు కదా అన్నట్టు. కానీ ఏమైందో తెలీదు, విపరీతమైన దురద అనమాట. ఇందులో ఏమైనా మిస్టేక్ చేసి ఉంటే కనుక మీకు తెలిసిన టిప్స్ ఏమైనా ఉంటే నాతో షేర్ చేయండి. ఓకే, అది అలా పక్కన పెట్టేయండి. ఇంకా లంచ్లోకి అయితే స్టఫ్డ్ కాకరకాయ చేద్దామని అనుకుంటున్నాను కదా, దానికోసం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందాక చూపించాను కదా, అవన్నిటినీ కూడా ఒకసారి మిక్సీ జార్లో వేసి పొడి చేసేసాను. ఇప్పుడు ఆల్రెడీ నేనైతే కాకరకాయల్ని ఉప్పు పసుపు వేసి ఉడికించేసాను. ఒక విజిల్కి కుక్కర్లో పెట్టేసాను అనమాట, మెత్తగా అయిపోయాయి. నార్మల్గా మనం డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు అనమాట. కాకరకాయని ముందు ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసుకుని ఆ తర్వాత దీంట్లో పొడి మధ్యలో కూరుకుని ఆ తర్వాత మూకుడులో కొంచెం నూనె వేసుకుని ఈ ముక్కలన్నింటినీ కూడా వేసి మూత పెట్టి కొంచెం కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఎక్కువ ఆయిల్ అయిపోతుంది కదా, అది మళ్ళీ డబుల్ పనిలా ఉంటుంది. ఫస్ట్ డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని మళ్ళీ తర్వాత మళ్ళీ ఆయిల్లో వేయించి ఇవన్నీ ఎందుకని చెప్పి నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. కూర అయితే చాలా బాగుందన్నమాట. మా హస్బెండ్ అసలు కాకరకాయ తినరు, కానీ ఈ మధ్య తింటున్నారనమాట. ఈ కూర అంటే చాలా ఇష్టం, సో తింటారు పర్వాలేదు. ఇది మా అమ్మగారు రెసిపీ అనమాట. దీనికి దారాలు కూడా కట్టి నూనెలో వేయించేవారు అనమాట. నేనైతే దారాలు అవన్నీ కట్టట్లేదు, ఎందుకంటే అవన్నీ విప్పుకుని మళ్ళీ తినాలంటే అదొక చాదస్త పనిలా ఉంటుందన్నమాట. నేనైతే మామూలుగా కొంచెం మూగుడులో ఆయిల్ వేసేసి ఈ స్టఫ్ చేసుకున్న కాకరకాయలను అయితే అందులో వేసేసి వేగేంత వరకు ఉంచుకున్నాను. అవి మళ్ళీ తీసేసి నెక్స్ట్ మళ్ళీ ఇంకో వాయి కూడా వేసాను అనమాట. సో మొత్తానికి ఈరోజు ఇలా జరిగిందండి. విష్ణుకైతే ఇవాళ కటింగ్ చేయించాను కదా, వాడు ఏడ్చాడంట వాళ్ళ నాన్న చెప్పారు. కానీ షాప్లోకి నిన్ను తీసుకురావడం ఇష్టం లేక నేనైతే లోపలికి పిలవలేదు, నేనే ఎలాగోకలా కంట్రోల్ చేశాను వాడికి అని చెప్పారు. వాడికి ఏదో సెల్ చూపించి లేకపోతే ఏవో కబుర్లు చెప్పి ఏం చేసినా కూడా ముందైతే ఏడ్చాడంట. ఫైనల్గా కటింగ్ చేద్దాం అనుకుని వాడేమో ఇంకా రేజర్ పెట్టి ట్రిమ్మర్ పెట్టి ఈజీగా చేసేయచ్చు అని అంటే మా హస్బెండ్ ఏమో అలాగే చేసేయండి, కటింగ్ ఏం అవసరం లేదు అని చెప్పారంట. సో మొత్తానికి గుండులా చేసేసారు వాడికి. అవును, నా దగ్గర నుంచి మీరు ఏ టైప్ ఆఫ్ వీడియోస్ని ఎక్కువగా ఇష్టపడతారో చెప్పండి. పూజ వీడియోస్ కాకుండా ఇంకేమైనా ఉంటే చెప్పండి, ఎందుకంటే పూజ వీడియోస్ నేను చేయలేను. విష్ణు చిన్నవాడు కాబట్టి నాకు అస్సలు కుదరదు. ఇంకా పూజ వీడియోస్ అయితే కూడా చేయలేను నేను. ఇంకేమైనా నా దగ్గర నుంచి ఏమైనా వీడియోస్ ఇష్టపడుతున్నాను అని అంటే కామెంట్ చేయండి, ఆ టైప్ ఆఫ్ వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. ఆ నెక్స్ట్ డేవే శివరాత్రి అనమాట. శివరాత్రి కోసం కొబ్బరికాయలు, అరటిపండు అవన్నీ కూడా తెప్పించాలి. ఇంట్లోనే అభిషేకం అది చేసుకుందామని అనుకుంటున్నాను. శివరాత్రి వ్లాగ్ అయితే ఏం తీయలేదండి నేను. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చెప్పండి. సో ఇది అయితే నల్లేరు పచ్చడి కోసం నువ్వుల పప్పు, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి వీటిని అయితే ఫస్ట్ గ్రైండ్ చేశాను. ఆ తర్వాత ఇందులో సాల్ట్ వేసేసి, అలాగే చింతపండు, నల్లేరు ఉప్పు పసుపు వేసి ఉడికించి పెట్టుకున్నాను కదా, అంటే మగ్గించి పెట్టుకున్నాను కదా, వాటిని కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసి మంచిగా పచ్చడి అయితే చేసా. చెప్పాను కదండి ఏదో ప్రాబ్లం వచ్చింది దానికైతే మాత్రం. ఇంత కష్టపడి చేసి దాన్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేస్తుంటే ఏదో బాధగా అనిపించింది నాకు. వేస్ట్ అయిపోయింది, ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్ట్, శ్రమ వేస్ట్ కదా, టైం కూడా వేస్ట్. ఒక్కొక్కసారి ఇలాగే జరుగుతుందేమో కదా. నాకైతే ఇదే ఫస్ట్ టైం నేను చేసిన ఒక రెసిపీ ఇంతగా పాడైపోవడం అనమాట. సో ఫైనల్గా లంచ్ మెనూ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మంచిగా ఇప్పుడైతే భోజనం చేయాలి, ఎందుకంటే మార్నింగ్ మేము అస్సలు టిఫిన్ తినలేదు. weekends వస్తే మా ఇంట్లో టిఫిన్ ఉండదన్నమాట. ఓన్లీ లక్కీ ఒక్కదానికే టిఫిన్ ఉంటుంది, తను కూడా ట్యూషన్కి వెళ్తుంది కాబట్టి, లేకపోతే మాతో పాటు కూర్చుని టిఫిన్ కూడా తినదు.
ఇంతకీ కూర ఎలా ఉందంటే చాలా బాగుంది. ఎప్పుడైనా కాకరకాయ నచ్చని వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా ఇష్టపడి మంచిగా తింటారు. విష్ణువు అయితే భోజనం పెట్టేసిన తర్వాత మంచిగా పడుకున్నాడు వాడు. సో అందుకే ఇంత పీస్ఫుల్గా మేము తినగలుగుతున్నాము. హెడ్ బాత్ చేసాం కదా, సో అందుకు వాడు తొందరగా పడుకుని పోయాడు అనమాట.
నల్లేరు పచ్చడి చేశాను కదా, భయంకరంగా ఉంది. అన్ని ఇంగ్రీడియంట్స్ మంచిగానే వేసాను, ఎక్కడ తేడా కొట్టిందో తెలీదు. బేసిక్గా దానికి దురద అనేది ఉంటుంది కదా, దానివల్ల ప్రాబ్లం అయిందో ఏమో కానీ ఇలా ఇంత చిన్న పిసరు ఇలా నోటికి రాసుకున్నానో లేదో చాలా దురద పెట్టేసింది అనమాట. అసలు అమ్మో అంగుట్లో కూడా మండిపోతుంది. పచ్చడి మొత్తం వేస్ట్ అయిపోయింది. ఫస్ట్ టైం నేను చేసిన ఒక రెసిపీ ఎంత ఘోరంగా స్పాయిల్ అవ్వడం అసలు. మా వారైతే ఏమన్నారంటే, ఇంకెప్పుడు ట్రై చేయకు తల్లి నువ్వు అని అన్నారు. నిజంగా అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, బాగుంటుంది అనే ఉద్దేశంతో చేశాను. ఎక్కడ కొట్టిందో మీకేమైనా తెలిస్తే నాకు చెప్పండి, అసలు ప్రాబ్లం ఎక్కడొచ్చింది ఏంటి అనేది. మామూలుగానే నల్లేరు దురద పెడుతుంది అంటారు కదా, సో అప్పటికి ఆయిల్ రాసుకుని అది పీల్ చేసి కట్ చేశాను అనమాట. కానీ ఎక్కడ మరి ప్రాబ్లం వచ్చిందో తెలియదు కానీ అమ్మ బాబోయ్ ఎంత దురద పెడుతుందో అసలు. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ ఇంకెప్పుడు ట్రై చేయను బాబోయ్, లైఫ్లో ఇంకెప్పుడు ట్రై చేయను. అంత ఘోరంగా నేను ఈ రెసిపీ ఇంత ఘోరంగా స్పాయిల్ అయిందనమాట. అమ్మ బాబోయ్. సో ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే Raji My Sweet Home subscribe చేయడం మర్చిపోకండి. అలాగే కామెంట్స్లోని మీకేమైనా తెలిసిన టిప్స్ ఉంటే చెప్పండి. ఇంకెప్పుడైనా అసలు ట్రై చేయను, ఒకవేళ ట్రై చేస్తే కనుక అసలు ఎందుకు చేదొచ్చింది, సారీ దురద వస్తుంది ఏంటి అనేది మీకేమైనా తెలిస్తే, దాన్ని ఏమైనా చేయగలమేమో అని ఏమైనా తెలిస్తే నాకు చెప్పండి. అలాగే కామెంట్స్ బటన్ పక్కనే హైప్ అని ఈ మధ్య కొత్తగా పెట్టారనమాట. సో ఈ వీడియో నచ్చింది అని అనిపిస్తే కనుక హైప్ చేయడం మర్చిపోకండి. దానివల్ల నాకు కొన్ని పాయింట్స్ వస్తాయి, కొంచెం ఎక్కువ మందికి చేరుతుంది అనమాట. ఓకేనా?